యాంటీ హిందూ పార్టీలు మన దేశంలో అనేకమున్నాయి. అయితే తమిళనాడు విషయానికి వస్తే తమిళనాడులో DMK party anti Hindu party. ఇప్పుడు మళ్ళీ టీవీకే కూడా ఇంచుమించు అలాంటిదే, కాకపోతే బయట పడనివ్వడు విజయ్, కావాలంటే మీరు చూడండి. అయితే ఇప్పుడు DMKకి మద్రాస్ హైకోర్టు కంగు తినిపించింది, భారీ షాక్ ఇచ్చింది. అదేంటంటే డిసెంబర్లో తిరుప్పరకుండ్రం కొండ పైన దీపం వెలిగిస్తారు కదా ప్రతి సంవత్సరం, అది కార్తీక మాసంలో దీపం వెలిగిస్తారు. అయితే ఇక్కడ దీపస్తంభం ఉంది, ఆ దీపస్తంభం మీద కూడా దీపం వెలిగించాలి అని రామరవికుమార్ అనే వ్యక్తి ఇక్కడ పిటిషన్ దాఖలు చేశాడు. DMK పార్టీ దీనికి అడ్డు చెప్పింది. చాలా కాలంగా ఇక్కడ దీపాన్ని వెలిగించనివ్వడం లేదు DMK. మామూలుగా కొండ మీద దీపం వెలిగిస్తున్నారు కానీ దీపస్తంభం మీద వెలిగించకూడదంట. ఎందుకు అంటే ఆగమ శాస్త్రంలోనే ఉందంట ఇక్కడ దీపం వెలిగించకూడదు అని. పైగా DMK ఏం చెప్తుందంటే ఆగమ శాస్త్రంతో పాటు ఇక్కడికి చాలా దగ్గరలో, చాలా దగ్గర అంటే ఎంత, కేవలం 15 కిలోమీటర్లు అంట. 15 కిలోమీటర్లు సికిందర్ దర్గా ఉంటే ఆ దర్గా ఉంది కాబట్టి ఇక్కడ ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి ఈ దీపం వెలిగిస్తే, కాబట్టి కిందే వెలిగించుకోవాలి కానీ దీపస్తంభం మీద వెలిగించకూడదని పిటిషన్ దాఖలు చేసింది DMK. దానికి ప్రతిగా రామరవి కుమార్ అనే హిందువు కూడా ఇక్కడ ఎటువంటి ఆధారాలు లేవు, ఆగమ శాస్త్రంలో దీపం వెలిగించకూడదని, ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా దీపం వెలిగిస్తారు, ఇదంతా కూడా DMK చేసినటువంటి కుట్ర అని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కింద కోర్టు ఏమొచ్చేసి వెలిగించుకోవచ్చు అని చెప్పింది, కానీ ఇక్కడ వాళ్ళేమొచ్చేసి దానికి వ్యతిరేకంగా మళ్ళీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు DMK వాళ్ళు. అయితే ఇప్పుడు అది పరిశీలించినటువంటి హైకోర్టు ఆగమ శాస్త్రంలో అలాంటిది ఉందంటగా ఎక్కడా కూడా ఆధారాలు లేవు, దీపం వెలిగించొద్దని లేదు, అలాగే ఆ ద్వీపస్తంభం ఆ కొండ సుబ్రహ్మణ్య స్వామికే చెందుతాయని కూడా హైకోర్టు ఇప్పుడు గట్టి తీర్పు చెప్పింది. దాంతో ఇప్పుడు DMKకి ఇది చాలా పెద్ద గట్టి దెబ్బ, చాలా గట్టి దెబ్బ. ఎందుకంటే రేపు రాబోయే ఎన్నికలు ఉన్నాయి, పైగా మద్రాసు హైకోర్టు అంటే ఏ రాష్ట్రం చెప్తే ఆ రాష్ట్రం వినేటటువంటి కోర్టులు కదా హైకోర్టులు అంటే. ఇంకా ఎన్ని రోజులు హిందుత్వాన్ని ఇలా కించపరుస్తారు, ఇలా తొక్కు పెడతారు? ఎవరినైనా సరే అన్యాయంగా తొక్కు పెడితే అది పిల్లైనా సరే పులి అవుద్ది. అలాంటిది హిందుత్వాన్ని తమిళనాడులో ఎలా చేస్తున్నారంటే మొత్తం పెరియార్ సిద్ధాంతంతో నింపేసి హిందుత్వాన్ని మెల్లిగా రూపుమాపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ DMK మరో 10 సంవత్సరాలు ఉందంటే ఈ వెధవ అన్నాడు కదా ఆడు స్టాలిన్ గారి కొడుకు ఉదయనిధి స్టాలిన్, ఈ వెధవ మొత్తం సనాతనాన్ని నిర్మూలిస్తాను, డెంగ్యూ మలేరియా అని అన్నాడు కదా, వాడు ఖచ్చితంగా హిందుత్వాన్ని వాడు కూనీ చేస్తాడు. కనీసం ఇప్పటికైనా సరే హిందువులు అక్కడ మేలుకోవాలి, తమిళనాడు హిందువులు.